పవన్ కళ్యాణ్ కళ్యాణ్ గారు అండి మీకు నమస్తే అండి నమస్తే అండి మీ అనుచరులు అందరూ కూడా మా దళిత పేట మీద చాలా సురుణంగా ప్రవర్తిస్తున్నారండి మాకు రోడ్డు బంద్ చేస్తున్నారండి మేము కిరాణా వెళ్ళడానికి కానీ లేకుంటే చచ్చి బిడ్డలతో ఉన్నాం పెద్ద పేట మా పేట మరి ఎటు వెళ్ళనివ్వట్లేదండి మీ అనుచరులు మరి హాస్పిటల్ కూడా బిడ్డలకి ఏదన్నా వస్తే హాస్పిటల్ కూడా వెళ్ళడానికి రోడ్డు ఎట్టినవ్వడం ఇటువంటి అయితే ఇదివరకు ఏమీ లేవు గాని మరి మీ పార్టీ వచ్చిన తర్వాత మీ అనుచరులే మమ్మల్ని చాలా ఇబ్బంది పెట్టేస్తున్నారండి మేము మీరు మమ్మల్ని కలికిరించి మా దయ చూపి మరి మా పట్ల మీరు కార్యాలు చేయాలని అడుగుతున్నాను తర్వాత ఏమో విగ్రహాలు పెట్టేశారండి విగ్రహాలు పెట్టేసినా మరి అవి పోలీసు వారు కూడా కాపలా ఉన్నారు నెల నెల దినాల నుండి వారిని కూడా గెంటేసి మరి ఆ విగ్రహము పెట్టేశారండి అసలే పెట్టాలి మా పే మా పేట అండి ఇది మా హజెండ్ పేట ఈ పేటలో మీరు అలాగా వారిని మరి ఏం చెప్తారో మీకు తెలియదు కానీ ఆ విగ్రహం మాత్రం ఏం చేయాలండి మరి ఇంకో మేము స్త్రీలు అందరము కూడా మేము ఇంటికాడుకునేవాళ్ళం కాదు పని పాటలు చేసుకునేవాళ్ళము రోడ్డు మీద కూడా రాలేదు కానీ দে <míndole> sí,